అందాల భామ Nidhhi Agerwal పక్కా హైదరాబాదీ అమ్మాయి. మున్నా మైకేల్ అనే హిందీ సినిమాతో సినీ రంగప్రవేశం చేసింది. నాగచైతన్య సరసన హీరోయిన్ గా నటించిన సవ్యసాచి చిత్రంతో తొలిసారి టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమాలో సక్సెస్ కాకపోయినా నిధి తన అందచందాలతో ప్రేక్షకుల్ని బాగానే ఆకట్టుకుంది. ఆ తర్వాత కొన్ని చిత్రాల్లో నటించినా అవి ఆమె కెరీర్కి ఉపయోగపడలేదు. పూరి జగన్నాథ్ డైరెక్షన్లో రూపొందిన ఇస్మార్ట్ శంకర్ సూపర్ హిట్ కావడంతో నిధి అగర్వాల్కి తొలి విజయం దక్కింది. ఇక ఆమె దశ తిరిగిందని సినీ విశ్లేషకులు భావించారు. కానీ అలా జరగలేదు. అడపాదడపా ఆఫర్లొచ్చాయి. లక్కీగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో జంటగా నటించే ఛాన్స్ని కొట్టేసింది. నిధి అగర్వాల్ ఆశలన్నీ పవన్కు జోడీగా నటిస్తున్న హరిహర వీరమల్లు చిత్రంపైనే ఉన్నాయి. ప్రస్తుతం నిధి చేతిలో వేరే ప్రాజెక్టులేమీ లేవు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ డీ గ్లామరస్ క్యారెక్టర్లకైనా సిద్ధమే, సినిమాల్లో మాత్రమే నటిస్తాను, ఓటీటీలో అవకాశాలు వస్తున్నాయి కానీ నేనే తిరస్కరిస్తున్నాను అని చెప్పుకొచ్చింది ఈ ముద్దుగుమ్మ. స్టార్ హీరోయిన్స్ సైతం ఓటీటీల వైపు మొగ్గు చూపుతున్నారు. అలాంటి అవకాశాల్ని వదులుకున్న ఈ అమ్మడిని చూసి ఇస్మార్ట్ బ్యూటీ ఇదేం తెలివి అని ఆశ్చర్యపోతున్నారు సినీ ప్రియులు.